ముందుగా అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మరి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా మరి లగడపాటి వేణుగోపాల్ గారు పోటీ చేస్తున్నారు. అందరూ తెలిసిన విషయమే. ఎందుకంటే గతంలో దాదాపుగా అరవై రోజుల పాటు ఆయన కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాలు మొత్తం కూడా పర్యటించారు. దాదాపుగా రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. పర్యటనలో అనేకమైనటువంటి అనుభవాలు మా దృష్టికి వచ్చాయి. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రైవేటు జూనియర్ కాలేజీలు, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు, అలానే ప్రభుత్వ రంగ సంస్థలు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలను అందరినీ కూడా మేము కలవడం జరిగింది. కానీ మంచి అపూర్వ స్పందన లగడపాటి వేణుగోపాల్ గారికి లభించింది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మండలంలో అనేక సమస్యలు ఉన్నా కానీ గత ప్రభుత్వాలు, పాలక ప్రభుత్వాలు పట్టించుకోలేదని చెప్పేసి ఒక పక్క నిరుద్యోగ వర్గం, ఒక పక్క ఉపాధ్యాయ అధ్యాపక వర్గాలు మొత్తం కూడా మాకు తెలియజేసింది. ప్రధానంగా స్పందన రావడానికి కారణం ఏంటంటే, ఈయన ఒక పది అంశాలని మేనిఫెస్టోగా రూపొందించి ఈ సమస్యల్ని ఖచ్చితంగా నేను పరిష్కరిస్తాను, ఈ సమస్యలు ఇప్పటాల నుంచే ఉన్నవి అని ఆయన ఒక ముప్పై ఆరు సంవత్సరాల లెక్చరర్స్ జీవితంలో వచ్చినటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక మేనిఫెస్టో రూపొందించి తిరగడంతో అవి ఖచ్చితంగా మేనిఫెస్టో బాగా ఆకర్షించింది అందరికీ. ఖచ్చితంగా ఆయనకి ఆదరిస్తున్నారు. మరి నా పర్యటనలో నేను వచ్చినటువంటి మా స్పందన తెలియజేస్తున్నాను. మరి లగడపాటి వేణుగోపాల్ గారు కూడా ఇప్పుడు మాట్లాడతారు.
నమస్కారం అండి. నా పేరు లగడపాటి వేణుగోపాల్. నేను గుంటూరు కృష్ణ పట్టభద్రుల నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థిని. నేను ఈరోజు ఈ సమావేశం ఏర్పడటానికి కారణం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నేను అరవై రోజుల్లో దాదాపు రెండు జిల్లాల్లోని అన్ని నియోజకవర్గాలు కవర్ చేయడం జరిగింది, పర్యటన పూర్తి చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా నాకు వచ్చే అనుభవాలను వివరించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాను. ఎక్కడికి వెళ్ళినా కానీ మొదల నుంచి చివరి దాకా కూడా మనకు పర్యటనలో అందరూ teachers, head masters, principals, officers, దాదాపు ఆఫీసులు ఎక్కువ తిరిగాను, అలాగే స్కూల్స్ ఎక్కువ తిరిగాను, కాలేజీలు ఎక్కువ తిరిగాను. కాబట్టి వీళ్ళందరూ కూడా మనకు చక్కగా సహకారం అందించారు. చాలా ఆహ్లాదకర వాతావరణంలో పర్యటన జరిగింది. వారందరూ పూర్తి మద్దతు నాకు ఉంటుందని నేను నమ్ముతున్నాను. అలాగే నేను ఈ పర్యటనలో నేను దశ దిశ లక్ష్యాలతో కూడిన ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని అందరికీ అందజేయడం జరిగింది. దీన్ని చర్చగా పెట్టాను దాదాపు అందరి దగ్గర. వాళ్ళ మేము మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుంటే దాదాపుగా చాలామంది మనకు అనుకూలంగా స్పందించారు. దీనిలోని ముఖ్య అంశాలు ఏంటంటే మీకు కూడా తెలియజేస్తున్నాను. ఏంటంటే మొట్టమొదట వృద్ధులకి వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేయాలని. ఎందువల్లంటే మనకు గ్రామాల్లో ఇప్పుడు మనం గమనించినట్లయితే యూత్ లేదు, అసలు గ్రామాల్లో యూత్ అనేది లేదు. కాబట్టి వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటూ కొద్దిగా కింద పడ్డా లేపేవాళ్ళు లేని పరిస్థితి ఉంది. అలాగే ఇతర విషయాలు ఏదైనా చావులు వచ్చినా కానీ నలుగురు కోపట్టే పరిస్థితి లేదు యూత్ పల్లెటూరులో. దీనికి కారణం ఏంటంటే నిరుద్యోగ సమస్య. అంటే ఉద్యోగ కల్పన లోకల్గా లేకపోవడం వల్ల వీళ్ళందరూ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లేదా అమెరికా వెళ్ళవలసి వస్తుంది. దానికోసం అందరూ కూడా ఉద్యోగ కల్పన చేయాలని నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాను, లోకల్గా ఉద్యోగ కల్పన చేయాలని. అలాగే రెండోది ప్రైవేట్ టీచర్. నేను ప్రైవేట్ టీచర్ని. ప్రైవేట్ టీచర్కి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి, వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. అలాగే మీకు అడ్మిషన్స్ ప్రాబ్లం ఉంది, అందరిని అడ్మిషన్ చేయమంటా ఉంటారు టీచర్స్ కూడా, ఈ ప్రాబ్లం. అలాగే కనీస మినిమం శాలరీ చాలా తక్కువగా ఉంది కాబట్టి దాన్ని మినిమం శాలరీ దాదాపు టీచర్కి అయితే పదిహేను వేలు, లెక్చర్కి అయితే ఇరవై ఐదు వేలు ఉండాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మీరు కనుక గమనించినట్టయితే ఇంకా గవర్నమెంట్ సెక్టార్లో కూడా కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ సెక్టార్ ఎవరంటే contract outsourcing, private contract outsourcing, guest lecturers, part time lecturers అని ఇన్ని కేటగిరీలు పనిచేస్తూ ఉన్నారు గవర్నమెంట్ సెక్టార్లో కూడా. వాళ్ళకు కూడా ఉద్యోగ భద్రత ఉండాలి, వాళ్ళని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళని పర్మనెంట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తాం. అలాగే గురుకులాల్లో పనిచేసే గెస్ట్ లెక్చర్ని మినిమం వాళ్ళని కాంట్రాక్ట్ లెక్చర్గా మార్చాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్ట్ టైంగా దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి, చాలా కాలం నుంచి పనిచేసే లెక్చర్స్ ఉన్నారు గవర్నమెంట్ సెక్టార్లో. వాళ్ళని గట్టిగా పర్మనెంట్ చేయాలని మేము కోరుకుంటాము. వాళ్ళకి వాళ్ళు ఆ ప్రైవేట్ లెక్చర్గా రిటైర్ అయ్యే పరిస్థితి, పార్ట్ టైం లెక్చర్గా రిటైర్ అయ్యే పరిస్థితి, దీన్ని మేము ఖండిస్తున్నాము. వాళ్ళందరికీ ఉద్యోగ కల్పన పర్మనెంట్ ఉద్యోగాలుగా గుర్తించాలి. తర్వాత మనం గమనించే నిరుద్యోగ సమస్య. నిరుద్యోగులు దాదాపుగా చాలామంది నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఎందుకంటే మన రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత ఉద్యోగ కల్పన చాలా స్వల్పంగా జరిగిందని మేము అభిప్రాయపడుతున్నాం. దానికోసం ఉద్యోగ కల్పన, IT పరిశ్రమలు ఇవన్నీ కూడా చేసి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన చేయాలి.
మేనేజ్మెంట్ వాళ్ళు కానీ ప్రైవేట్గా వస్తుందంటే ఎక్కడైనా కానీ ప్రైవేట్ కార్పొరేట్లో మరీ దారుణంగా ఉంటుంది పరిస్థితి.
అలాగే ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న ఉద్యోగులకి ఖాళీలు పూర్తి చేయాలి, ఉద్యోగాలన్నింటినీ ఖాళీలు పూర్తి చేయాలి, ఉద్యోగ ఖాళీలన్నీ పూర్తి చేయాలని మా మనవి.
పరిగెత్తూ ఉండాలి టైంతో పాటు మనమంతా కూడా. అక్కడ అప్పులు తక్కువగా ఉంటాయి, ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది, పని గంటలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
అలాగే మీరు గమనించినట్లయితే వీళ్ళు ఎప్పుడైతే మీరు ఉద్యోగ కల్పన చేయలేదో ప్రతి ఒక్కరికి ఏదో పనిలో శిక్షణ ఇస్తూ వాళ్ళకి స్టైపెండ్ కానీ నిరుద్యోగులందరికీ అందజేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే ఇవన్నీ తగ్గించాలని, అలాగే ఉద్యోగ భద్రత కావాలని.
తర్వాత అసంఘటిత కార్మికులు, వీళ్ళు చాలామంది ఎక్కువ గంటలు పనిచేయాల్సి వస్తుంది. మరి లెక్చర్స్ మేమే చూసుకుంటే దాదాపు చాలా గంటలు పనిచేయాల్సి వస్తుంది. అందుకని పని గంటలు తగ్గియాలి. అలాగే మీరు గమనించినట్టయితే గవర్నమెంట్ ఉద్యోగుల్లో కానివ్వండి, మీరు గమనించినట్టయితే సిపిఎస్ పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టారు కొత్తగా. దాన్ని రద్దు చేసి ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలుపరచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గవర్నమెంట్ ఉపాధ్యాయుల విషయంకి వచ్చేసరికి పిఎఫ్ఐ లోన్లు చాలా లేటుగా వస్తున్నాయి. అలాగే మీరు గమనించినట్లయితే హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ కూడా చాలా లేటుగా అందుతుంది ఫండ్స్. అలాగే రిటైర్ అయిన కానీ ఎమ్మటే పెన్షన్ రావట్లేదు, ఏరియర్స్ కూడా రావట్లేదు. వీటన్నిటి ఎమ్మటే అందే విధంగా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తర్వాత ఎవరైనా కానీ అసంఘటిత కానీ సంఘటిత కానీ ఎవరికైనా అసంఘటిత కార్మికులు ఎవరికైనా కానివ్వండి, లేదా లెక్చర్స్ కానివ్వండి, లేదా IT కార్మికులు, IT ఉద్యోగులు కానీ ఎవరికైనా యాభై వ్యవసాయదారులు, కూలీలు, అలాగే కౌలు రైతులు అందరికీ యాభై నిన్నగానే వయసు పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని మేము కోరుతా ఉన్నాం అన్నమాట. తర్వాత మహిళలపై అత్యాచారాలను ఖండిస్తూ ఉన్నాం, దానికి గట్టి చట్టాలు చూడాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఇంకోటి గమనించినట్టయితే టీచర్ల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ మధ్య, వాటిని ఖండిస్తున్నాము. అలాగే టీచర్ల మీద దాడులు చేసిన వ్యక్తులపై గట్టిగా వాళ్ళు స్టూడెంట్స్ అవనండి ఎవరైనా కానీ చట్టాలు అమలుపరచాలి, గట్టి చట్టాలు నిర్మించి అమలుపరచాలని మేము ఉపాధ్యాయులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత మహిళలపై ఈ వాళ్ళకి సమాన వేతనం ఉండాలి, మహిళలపై దాడులు ఖండిస్తూ సమాన వేతనాలు ఉండాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తర్వాత శాస్త్రీయ అవగాహన పెంచాలని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రైవేటు కరణ ఆపాలని, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న కంపెనీలు ప్రైవేట్ ప్రైవేటీకరణ ఆపాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వీటన్నిటి కోసం మేము కృషి చేస్తామని మీకు విజ్ఞ మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పట్టభద్రులందరికీ కూడా మేము నమస్కారం తెలియజేస్తూ ప్రథమ ప్రాధాన్యత ఓటు నాకేసి గెలిపించబోతాం. చిన్న సూచన అండి, దాదాపు మీ ప్రైవేట్ లెక్చర్స్ ఎవరైనా private lecturers plus contract outsourcing మరియు పార్ట్ టైము అలా గవర్నమెంట్ లెక్చర్స్ వీళ్ళందరికీ కూడా మనం ఆత్మీయ సమ్మేళనం ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ఐదవ తారీఖు ఐదు గంటలకు ఆత్మీయ సమ్మేళనం గుంటూరులోని థర్డ్ లైన్లో, అరండల్పేట థర్డ్ లైన్లో విశ్వబ్రాహ్మణ కళ్యాణ వేదికలో ఈ ఆత్మ సమ్మె ఆత్మ
సుబ్రహ్మణ్యం ఆత్మీయ సమావేశం.
ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసింది. మీరు అందరూ కూడా లెక్చర్స్ అందరూ కూడా వస్తారని నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్. నా పేరు లగడపాటి వేణుగోపాల్. మీరు ప్రథమ ప్రాధాన్యత ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.